నమస్తే. శ్రీమతి వేదుల సుభద్ర గారు రచించిన Agraharam katha సంకలనం నుంచి రామనవమి రికార్డింగ్ డాన్సులు అనే ఓ చక్కటి కథ చెప్పుకుందాం. చైత్రమాసం వచ్చిందంటే అగ్రహారంలో చెప్పలేనంత సందడి. ముందేమో ఉగాది, దాని వెనుకే ఊరి వేలుపైన శ్రీరామచంద్రుడు పుట్టినది పెళ్లాడినది అయిన నవమీను. అందుకే పాడ్యమి మొదలు ఊరంతా కళకళలాడిపోతుంది. వసంత నవరాత్రులు, సీతారాముల కళ్యాణాలు, వీటితో సీతాలక్ష్మణ సమేతంగా హనుమంతుడు సాక్షిగా కొలువున్నాడు గనక అగ్రహారం రామయ్య పుట్టిన ఊరు అయోధ్య కిందే లెక్క. అదీకాక రెండింటికి ఉన్న ఆద్యక్షర సారూప్యం కూడా ఉంది కదా. అగ్రహారం, అయోధ్య రెండూ ఆతోనే మొదలవుతాయి గనక. నవమికి దాదాపు నెల రోజుల ముందుగానే ఊరి పెద్దలు చర్చలకు దిగుతారు. పప్పువారింట్లోనో కరణంగారి అరుగు మీదో చేరి ఆ పది రోజులు ఏం చేస్తే బాగుంటుందో, ఎవరు ఈ సంవత్సరం పీటల మీద కూర్చుని కళ్యాణం జరిపిస్తే బాగుంటుందో అనుకుంటారు. తర్వాత నవమి నాటి భోజనాల సంగతి, ప్రసాదాలు, తదుపరి నవరాత్రుల కార్యక్రమాలు, ఇలా సాగుతాయి వాళ్ళ చర్చలు. చర్చించేవారు పెద్దవారు కనుక వారి ఆలోచనలు కూడా అలాగే ఉంటాయి. హరికథలు, బుర్రకథలు, భజన, పురాణ కాలక్షేపం లాంటివి. వీటిల్లో సినిమాలు, నాటకాలు ఇలాంటి వాటికి తావుండదు. ఇది ఊళ్ళో కుర్రాళ్ల గుంపుకు పెద్దగా నచ్చేది కాదు. కానీ పెద్దల్ని ఏమీ అనలేక, చేయటానికి ఏమీ చేతకాక ఊరుకునేవారు. సంవత్సరాది పాడ్యం వెళ్ళిన విధియనాటి నుంచి హడావిడి. ప్రతిసారిలాగే ఈ ఏడాది ప్రారంభమైంది. గుడి నుంచి రోడ్డు వరకు ఉన్న మొగంతా శుభ్రం చేశారు. రోడ్డు నుంచి గుడి దాకా పెద్ద పందిరేశారు. గుడి ముందు మరో చిన్న పందిరి. గుడికి వెళ్ళవేసి ఆవరణంతా కడిగేసి ముగ్గులు తీర్చిదిద్దారు నావశుద్ధ తడిపి. గుడి పక్కనే గోదావరిలో ఉన్న మెట్లు పడి పాకుడు లేకుండా చక్కగా కడిగేసి అక్కడ కూడా ముగ్గులేశారు. పందిరంతా తోరణాలు, ప్యాన్నీళ్లు చల్లారు. పచ్చటి ఆకులు, వెచ్చటి కల్లాపి నీళ్లు కలిసిన చిత్రమైన వాసన. దేవుడి సామాన్లన్నీ ధర్మకర్త గారింటి నుంచి తీసి చింతపండు వెలిబూడిద వేసి తోమేసి తళతళలాడించేశారు. గుడి ఆవరణలో ఓ మూల గాడిపొయ్యి వేయటానికి అనువైన మూల చూసి దేవుణ్ణి ప్రార్థించి పొయ్యి తవ్వేసి ముగ్గేసి ఉంచారు. పక్కనే చిన్న రేకుల షెడ్డులో తోమిన గుండిగలు, గంగాళాలు, గోకర్ణాలు, నేతిజాడీలు అన్నీ సర్దిపెట్టారు. ఊరందరింట్లోనూ పెళ్లి జరుగుతున్నట్టే ఉంటుందా వేడుక. ప్రతి ఇంటికి ఒక పని. కూరలు తేవటం, పాలు తేవడం, పానకాలు, వడపప్పు, ఇలా ఒకటేమిటి ఎంత సందడో. ఆ వేడుక చూడాల్సిందే కానీ చెప్పడం కష్టం. రేపు నవమి అనగానే అందరూ ఇళ్ల బూజులు దులిపేసి కడిగేసుకున్నారు. అయోధ్యలో మాత్రం అలాగే కదా చేశారు. ఎంత ఆడపిల్లవారింట్లో పెళ్లి జరిగితే మాత్రం మన ఊరి పిల్లాడిది కదా పెళ్ళి, మన ఇల్లు వాకిళ్ళు మాత్రం కళగా ఉండద్దు అనుకున్నారట అయోధ్యావాసులు. అచ్చం మన అగ్రహారపు వారిలాగే.
అంతేకాదు, పాపం మండుటెండాకాలంలో పెళ్ళాయే. రామయ్యేమో ఆజానుబాహుడు, అరవిందలోచనుడు అయినా సరే మరి సుకుమారుడు, సుందరాకారుడును. ఇక జానకమ్మేమో పాపం ఎండ కన్నెరుగని లలనామణి. ఊరేగింపులో ఎండవేడి మాట అటుంచితే ఊరివారి దృష్టి తీక్షణతకే అలసిపోతే ఎవరింట్లోనైనా దాహం అడిగితే అది తీర్చే భాగ్యం కలగటమే అదృష్టం కదా. అందుకే చక్కటి పానకాలు, చల్లటి మజ్జిగ తేటలు తయారు చేసుకుని ఉన్నారట అమ్మలక్కలు. మన అగ్రహారపు రాముడు ఊరేగుతాడు కదా మరి పెళ్లి ముందు అయ్యాక కూడాను. అందుకే ఘుమఘుమలాడే ఏలకుల పొడి, మిరియాల పొడి కలిపిన చల్లటి పానకం తయారు చేసి ఉంచారు. దానికి తోడు నానేసిన వడపప్పు, ఉడికించి పోపేసిన శనగలోను. దేవుడంతటి రాముడొస్తే ఊరికే చల్లటి నీళ్ళిచ్చి పంపుతారా ఎవరైనా? చైత్రమాసపు ఎండ చిరచిరలాడుతోంది. నవమి నాడు తెల్లవారుతూనే జోడు సన్నాయి మేళంతో ఊరంతా రోజూ కంటే ముందే నిద్రలేచింది. తమ ఇళ్లల్లో పూజలు నైవేద్యాలు క్లుప్తంగా కానిచ్చేసుకుని అందరూ గుడివైపే పరుగులు. పట్టుచీరలు, పరికిణిల గరగరలు, చేమంతి మల్లెల ఘుమఘుమలు, కాలిమువ్వల గలగలలు, వెండి మట్టెల సవ్వళ్ళు, పట్టుపంచెలు, ఉత్తరీయాల రెపరెపలు అన్నీ దేవుడి గుడివైపే. పందిరంతా పెద్ద పెద్ద పనకాలు పరిచారు. అందరికీ తాటాకు విసనకర్రిచ్చారు. కరణంగారు భార్య కూర్చుని జనక మహారాజు దంపతులు పొందిన అదృష్టాన్ని పొందారు. ఆదిలక్ష్మిని కన్యాదానమిచ్చి ఆదిదేవుడికి కాళ్ళు కడిగి కన్యావరణాలతో, వివాహ మంత్రాలతో, వేదఘోషలతో భద్రాచలంలో కళ్యాణాన్ని తలపించేలా రంగరంగ వైభవంగా జరిగింది. ఏటేటా జరిగినా ప్రతి ఏడు సరికొత్తగా అనిపించే ఊరందరి వేడుక. ధర్మకర్త గారు పది గ్రాముల ముత్యాలను కలిపారు మల్లెలు పొన్నలు కలిసిన సువాసన లీనుతున్న తలంబ్రాల బియ్యంలో. సినిమా పాటే అయినా నిజమైన పెళ్లి పాటలా జనస్రవంతిలో కలిసిపోయి దేవుడి పెళ్లి కోసమే పుట్టినట్టుగా అనిపించే శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి అనే పాట ఊరందరూ పాడేశారు ఏకకంఠంతో. ప్రతి ఏడాది తాము చేసేది అయినా ఏదో తెలియని ఆనందంతో చెమరించిన కన్నులు ఆ తతంగాన్నంతా మనసారా చూశారు. కళ్ళు అలవికాని ఆనందంతో మసకలేస్తే మనసేగా చూసేది మరి. పెళ్లి పూజ అయిన తర్వాత అందరికీ రత్న ఐస్ ఫ్యాక్టరీ నుంచి ప్రత్యేకంగా తెప్పించిన ఐస్ వేసి పానకం పంచారు. అప్పటికే వంట ఏర్పాట్లు పూర్తయిపోయాయి. ఆడవాళ్లు వంట బ్రాహ్మలకి తగిన సహాయం చేస్తుంటే చకచకా వంట పూర్తయిపోయింది. నాలుగు బంతుల్లో మృష్టాన్న భోజనాలు కానిచ్చేసి ఆవరణంతా శుభ్రం చేసేసరికి మూడు కొట్టింది గడియారం. సాయంత్రం హరికథ అనుకున్నాం కదా, ఐదు కల్లా వస్తారు దీక్షితులు గారు, మా ఇంట్లో దింపుకుంటానులేండి అన్నారు తహసీల్దార్ గారు.
ఏడు గంటలకల్లా ప్రారంభిస్తే ఆయన పూర్తి చేసేసరికి తొమ్మిది దాటచ్చు. రాత్రికి మా ఇంట్లోనే బస దాసుగారికి. ఆయన ఈ మధ్య రేడియోల్లో కూడా చెబుతున్నారు, చాలా బాగా చెబుతారు అన్నారు. దీక్షితులు గారు పక్కనే ఉన్న సాకూరు గ్రామవాసులు. ఘంటసాల మాస్టార్ లాంటి కంచుకంఠంతో, రేలంగివారి లాంటి సహజ చతురతతోటి శ్రీనగజతనయం లాంటిదే సీతాకళ్యాణ సత్కథని పాలు మిరియాలు అడగకుండానే తనదైన సహజ శైలిలో చక్కగా రక్తి కట్టిస్తూ చెప్పారు. ఆయన చెబుతున్నంతసేపు ఊరి ప్రజలందరూ పొద్దున్న తాము జరిపిన కళ్యాణాన్ని, సీతారాముల కళ్యాణానికి ముందు వెనక జరిగిన సంగతులన్నీ గుర్తు చేసుకుని ఎంతో ఆనందించారు. పట్టుపంచలు చీరల మధ్య ఇంకో గుంపు గురించి ఇందాకే అనుకున్నాం కదా, వారే ఈ మధ్యనే నిక్కర్ల నుంచి పంట్లాముల్లోకి మారిన అగ్రహారపు కుర్రాళ్ళు. ఊరిలో ఏ పని తలపెట్టినా అన్నిటికీ ముందుంటారు వీళ్ళు. వీళ్ళందరికీ కరణంగారి అబ్బాయి బాబ్జీ నాయకుడు. పది రోజుల నుంచి తలమునకలయ్యే పనుల్లో ఉన్నారు మిత్ర బృందం అంతా. పందిళ్ళు వేయించడం దగ్గర నుంచి పానకాలు పంచేదాకా ఒకటే పని. పెద్దవాళ్ళు దేవుడి పెళ్లికి చేసే పనులన్నీ వీరికి ఇష్టమే. అయినా రాత్రి ప్రోగ్రాంలకు వచ్చేసరికి మాత్రం వాళ్ళకి పెద్దగా నచ్చేది కాదు. అయితే పెద్దల మీదున్న గౌరవం వలనైతేనే భయం వలనైతేనే ఎప్పుడూ చెప్పలేదు వాళ్లతో కిందటేడాది వరకును. ఎప్పుడూ హరికథలు బుర్రకథలేనా నాన్న, సరదాగా ఇంకేదైనా పెట్టిద్దామా అని అడిగాడు కిందటేడాది బాబ్జీ తండ్రిని ధైర్యం చేసి. ఇంకేముంటాయరా పెట్టడానికి, పక్క ఊర్లో పద్మరాజని అతను ఏకపాత్రాభినయాలు బాగా చేస్తాట, రావణాసురుడు దుర్యోధనుడు లాంటివి. పోనీ అతనికి కబురు పెడదామా అన్నారాయన పచ్చట్టో నెయ్యి వేసుకుంటూ. తండ్రి చూడకుండా తల బాదుకున్నాడు బాబ్జీ. అది కాదు నాన్న, మా కాలేజీలో పిల్లలు చెప్పారు, వాళ్ళ ఊళ్ళో చిన్న తెర పెట్టి సినిమాలు చూపించారట కిందటిసారి. పిల్లలు పెద్దలు అందరికీ చాలా నచ్చిందిట. అమ్మా నువ్వు చెప్పవే అన్నట్టు అమ్మకేసి చూశాడు. ఆవిడ వెంటనే అందుకుని, పోనీ ఓసారి చూడరాదుటండి సినిమాలు ఎలా ఉంటాయో అని వత్తాసు పలికి, మంచిది, మీకు ఇష్టమైనదే పెడితే సరి అంది. బాబ్జీ అవునన్నట్టు చూశాడు తండ్రి వంక. సినిమాలు నాటకాలు పిల్లల్ని చెడగొడతాయనేది ఆయన నమ్మకం. బాబ్జీ చెయ్యి కడుక్కోవడానికి వెళ్ళినప్పుడు ఓ ఉభయతారకమైన సలహా చెప్పింది, చక్కగా దేవుడి సినిమా పట్టరమని చెప్పండి అంటూ. మూడోనాడు చిన్న తెర భక్త ప్రహ్లాద సినిమా దిగాయి. బాబ్జీ స్నేహితులు తెల్లబోయారు. కానీ పిల్లలు పెద్దలు చాలా ఆనందించారు. జీవము నీవే కదా అంటూను నారాయణ మంత్రం అంటూను పాడుకుంటూ పరవశించిపోయారు. కుర్రాళ్ళు మాత్రం ఇంతకంటే మించి మరే సినిమా దొరకలేదా వీళ్ళకి అనుకుని నీరసపడ్డారు. ఈసారి ఎలాగైనా ఏదైనా కొత్తగా పెట్టించాలి అనుకున్నారు. అప్పుడే పట్టుకొచ్చాడు శివుడు ఓ కబురు. ఒరేయ్, మన బాచిగాడి ఊళ్ళో రికార్డింగ్ డాన్స్ పెట్టారట, మూడు రోజులు అదరగొట్టేస్తున్నారట, జనం పక్క ఊళ్ళ నుంచి బళ్ళు కట్టుకుని మరీ వచ్చారట.
ఎన్టీఆర్, నాగేశ్వరరావు అదిరిపోయారు సరే, హీరోయిన్ పేరు నాగదేవిట. నీవు లేక వీణా పాడితే సావిత్రిలాగాను, కొంటి చూపు పాడితే వాణిశ్రీలాగాను ఉంటుందిట. ఒకటే చెప్పేసి నన్ను ఊదరగొట్టేశాడు రే బాబ్జీ. ఎలాగైనా మనం వాళ్ళని ఈసారి తీసుకురావాలరా బాబు అన్నాడు గుక్క తిప్పుకోకుండా. బాబ్జీ కూడా విన్నాడు ఆ డాన్సుల గురించి. కానీ నాటకాలకే ఒప్పుకోని తండ్రి వాళ్ళు వీటికెలా ఒప్పుకుంటారు? ఇంకా నయం, ఒరేయ్ మీ నాన్న మా నాన్న విన్నారంటే తాట ఒలిచేస్తారు అన్నాడు భయంగా. మా నాన్నదేముంది, ధర్మకర్త అయినా మీ నాన్న మాట ఎప్పుడూ కాదనరు. అందుకే నువ్వే ఎలాగైనా ఈ పనికి పూనుకోవాలిరా. రేపు మనం మాత్రం కాలేజీలో చెప్పుకోవద్దు మనము పెట్టించామని అన్నాడు. శివుడి మాటలకి మిగతా వారు తాళం వేసి బాబ్జీని ములగ చెట్టెక్కించేశారు. నీ అంతటి వాడు కరణంగారి కొడుకు తలుచుకోవాలే గాని ఇది ఏమైనా పెద్ద పనే అంటూ. బాబ్జీ అసలే హనుమంతుడు లాంటివాడు. ఒక్కటే తేడా, ఆయనకి తన శక్తి తెలియాలంటే ఎవరైనా ఎక్కించాలి. ఇక్కడ ఎవరైనా ఎక్కిస్తే లేని శక్తి ఉందనుకోగలడు. చూడగా చూడగా రికార్డింగ్ డాన్సుల విషయం చాలా అద్భుతంగా కనబడసాగింది బాబ్జీకి, అతని స్నేహితులకి. తండ్రికి ఏదైనా చెప్పాలంటే అతి దగ్గర రూటు తల్లి. ఎప్పుడూ పాడే పాటే పాడాడు అమ్మ దగ్గర, నన్ను బ్రోవమని చెప్పవే వెంకమ్మ తల్లి అంటూ. సార్లేరా వెధవేషం, ఏం కావాలో చెప్పి ఎడవండి అందావిడ. విషయం చెప్పగానే, ఒరేయ్ నేను ఈ మాట చెబితే మీ నాన్న నిన్ను నన్ను కూడా తన్ని తగలేస్తారు అంది భయంగా. ఏం కావాలట? కరణంగారు రాని వచ్చారు. అబ్బే పిల్లలంతా సరదా పడుతున్నారని మిమ్మల్ని ఏదో అడగడానికి వచ్చాడు అందావిడ నీళ్లు నములుతూ. పందిట్లో ప్రోగ్రాములేనా, మళ్ళీ ఏమిట్రా అడిగాడు ఆయన. ఆయన కంఠం వింటేనే భయం బాబ్జీ స్నేహితులకి. ఎప్పుడో పెరట్లోకి జారుకున్నారు. బాబ్జీ మెల్లిగా పిల్లిలా గొణిగాడు రికార్డింగ్ డాన్సుల గురించి. వెంటనే ధైర్యంగా అనేశాడు, రాముడు మాత్రం సినిమాలో శూర్పణఖ డాన్సులు అవి చూడలేదా, మనం చూస్తే తప్పేమిటి అని. కరణంగారు కోపంగా కనుబొమ్మలు ముడేసి, వెధవ తర్కాలు పెట్టకు, అతి తెలివి నువ్వును, వాడెవడో సినిమా వాడి పైత్యం అది, శూర్పణఖ ఆడింది పాడింది అంటే నేను నమ్మను అన్నారు. ఈ లోపున వెం వెంకమ్మగారు వచ్చి, పోనీ ఈసారికి ఒప్పుకోరాదుటండి, పిల్లలు సరదా పడుతున్నారు కదా అని గబగబా వంటింట్లోకి వెళ్ళిపోయింది ఆయనకి కాఫీ కలపటానికి. ఆయన అవును కాదు అని ఏమీ అనకుండా నూతిపళ్ళెం వైపుకి నడిచారు కాళ్ళు కడుక్కోవడానికి. రాత్రి వెంకాయమ్మ గారు బాబ్జీతో చెప్పింది, ఓసారి వాళ్ళని పిలవమన్నారు, నానా వాళ్ళు మాట్లాడతారట అంది. ఇంకేం, ఆగ మేఘాల మీద బాబ్జీ శివుడు వెళ్ళి వీరాస్వామిని పిలుచుకొచ్చేశారు. వాళ్లతో మాట్లాడటము, డాన్స్ ట్రూప్ ఊర్లో దిగటం జరిగిపోయింది. ఎలాంటి పాటలు పాడాలో అన్నీ వీరాస్వామికి ముందే చెప్పారు. వీరాస్వామి ట్రూప్ అంటే చుట్టుపక్కల ఊళ్ళల్లో చాలా గౌరవము, పేరు.
చక్కటి పాటలకు మాత్రమే అభినయిస్తారని, చాలా ఖచ్చితమైన మనిషి అని. పూర్వం చక్కటి నాటకాలు వేసి ఆదరణ తగ్గిపోయాక ఈ దారి పట్టారని నేను. అయినా ఎప్పుడూ హుందాగాను అందరికీ నచ్చేవిగాను ఉండే పాటలు పద్యాలు ప్రదర్శిస్తాడు. రాత్రి ప్రోగ్రాం అనగా పొద్దున్నే దిగారు వాళ్ళు ఊళ్ళోకి. అచ్చు ఎన్టీఆర్ లాగా బలంగా ఒడ్డు పొడుగున్న ఒకతను, సన్నగా నాజూగ్గా నాగేశ్వరరావులా ఒకతను, కాంతారావులా ఒకతను, చిత్తూరు నాగయ్య లాంటి వీరాస్వామి, ఒకళ్ళు మాతలా ఉన్న వీరాస్వామి భార్య సీతాయమ్మ, ఎస్వి రంగారావులా దర్పంగా ఉన్న మరొకతను, ఇలా చాలామంది దిగారు. అలాగే చూడచక్కని చిన్నది నాగదేవి హీరోయిన్. గుడి పక్కన ఉన్న మండపంలో వీళ్ళు మేకప్ సామాన్లు అవి పెట్టుకుని ముఖాలకి రంగులు వేసుకోవటం మొదలెట్టారు. ఏం బ్రదర్, ముందు మీదా మాదా పాట అని అచ్చు రామారావులా అడుగుతున్న రామారావు జూనియర్ని అందరూ వింతగా చూశారు. కొద్దిగా పెద్దవాడైనప్పటికీ తనలాగా తక్కువగాను రామారావు గారిలాగా ఎక్కువగాను జీవిస్తున్నాడు అతను. అందుకే ఆ మహానటుడు అణువణువునా పరకాయ ప్రవేశం చేసినట్టే ఉంటాడు అతడి వాచకంలో కానీ అభినయంలో కానీ. అలాగే మిగతా వారును. పక్కనే జూనియర్ ఎన్టీఆర్ స్టెప్పులు వేసి చూసుకుంటున్నాడు. రేయ్, అతను అచ్చం నాగేశ్వరరావులా ఉన్నాడు కదరా అన్నాడు శివుడు వాళ్ళందరికీ టీలు తెస్తూ. సాయంత్రం ఎప్పుడవుతుందా, చీకటి ఎప్పుడు పడుతుందా అని పిల్లలందరూ ఎదురు చూశారు. అనగా అనగా పడింది చీకటి. మండపం చుట్టూ ఏవో చెమికీ తెరల్లాంటివి కట్టారు. మెరుపుల దండలు వేళ్లాడదీశారు. ముందు వీరాస్వామి నాయగ నాగయ్య గారి తరహాలో శ్రీ రఘురాం జయ రఘురాం పాట పాడాడు. చాలా బాగుందని అందరూ సంతోషించారు. తర్వాత సీతాయమ్మ జననీ శివకామిని పాటకి అభినయించింది. తర్వాత ఎస్వి రంగారావు లాంటి ఆయన మాయాబజార్లోని పద్యాలు పాడాడు. ఆయన మాధవపెద్ది సత్యం గారిలా పద్యాలు పాడుతుంటే చక్రంలోంచి రంగురంగుల రకరకాల లైట్ల వెలుగులో నిజంగా ఘటోత్కచుడు వచ్చినట్టే అనిపించింది అందరికీ. కరతాళ ధ్వనుల మధ్య అతను తప్పుకున్నాక స్టేజ్ మీదకి తట్టిలతలా మెరిసింది నాగదేవి. కృష్ణార్జున యుద్ధంలో పాట ఏఎన్ఆర్ తోటి, తర్వాత నన్ను దోచుకొందువటే పాట ఎన్టీఆర్ తోటి మధురంగా నర్తించింది. జూని జూనియర్ ఏఎన్ఆర్, జూనియర్ ఏ ఎన్టీఆర్ అయితే చెప్పక్కర్లేదు. తర్వాత ప్రతి రాత్రి వసంతరాత్రి పాట. ఇలా అద్భుతంగా సాగింది మొత్తానికి. ఆఖరున నాగదేవి ఒంటరి నృత్యం ఆడేనోయి నాగకన్యక ఆమె పాడుతూ మండపం ముందుకొచ్చేసింది. కింద పడిపోతోందేమో అన్న భయంతో ఆపటానికి ఒక్క ఉదుటం లేవబోయి కింద పడ్డాడు బాబ్జీ.
వీధి వాకిలి కడగటానికి వచ్చిన వెంకమ్మగారు సాబిట్లో వినిపించిన దబ్బుమన్న శబ్దానికి వచ్చి మంచం మీద నుంచి కింద పడిన కొడుకును చూసి కంగారు పడి మెల్లిగా తట్టి లేపింది. ఒరే బాబీ, ఏమిట్రా ఇలా పడిపోయావు, లే అంటూ. నేను కాదే అమ్మా, నాగదేవి పడిపోయింది అన్నాడు. నాగదేవి ఎవర్రా అయోమయంగా అందావిడ. అప్పటికి కాస్త తెలివి తెచ్చుకున్న బాబ్జీ, ఇదేంటమ్మా నేను ఇక్కడున్నాను అన్నాడు. చాలా బాగుందిరా సోద్యం, నువ్వు మన ఇంట్లో కాక ఇంకెక్కడుంటావు, రాత్రి బాగానే పడుకున్నావు కదా, ఇంతలో ఈ తిక్కవాగుడేమిటి, మంచం మీద నుంచి కింద పట్టమేమిటి అంది కంగారు పడాల్సిందేమీ లేదని అర్థమయ్యాక. రాత్రి నేను ఇక్కడ పడుకున్నానా, పందిట్లోకి వెళ్ళలేదు అన్నాడు అపనమ్మకంగా. రాత్రి భజనే కదా, ఎనిమిదింటికల్లా అయిపోయింది కదా, హారతి అందరికీ చూపించే కదరా నువ్వు ఇంటికొచ్చింది అంది. రాత్రి డాన్స్ జరగలేదు, వీరాస్వామి వాళ్ళు రాలేదా కొంత స్వగతంగాను కొంత ప్రకాశంగాను అన్నాడు. వీరాస్వామి ఎవరు, డాన్సులేమిటి, నీకేమైనా కలొచ్చిందేమో, అసలు మీ నాన్న ఇప్పటి వరకు ఊ అనందే. సర్లే లేచి మంచం ఎత్తిపెట్టు, వాకిలిగడికి కాఫీ ఇస్తా అందావిడ వీధిలోకి నడుస్తూ. జూనియర్ ఎన్టీఆర్, కాంతారావు, నాగేశ్వరరావు, చివరికి నాగదేవి అంతా కలే. అంత నిజంగా ఎలా అనిపించింది? శివగాడు వర్ణించినందుక? అసలు నాన్న ఒప్పుకోనే లేదన్నమాట. అంటే అమ్మ ఒప్పుకున్నారని చెప్పింది కలే. ఉస్సురంటూ నిట్టూర్చాడు బాబ్జీ. ఇంకా ఈసారికి ఈ కలలో చూసిందే డాన్స్ అనుకున్నాడు విసుగ్గా. అగ్రహారం పెద్దల మాటలా, నాగదేవే కాదు సాక్షాత్తు విప్రనారాయణుడి దేవదేవి డాన్స్ అయినా సరే కలల్లోనే. అగ్రహారంలో రికార్డింగ్ డాన్సులే ఇంకా నయం. అంతకన్నా హనుమంతుడి ముందు కుప్పిగంతులు తేలిక కదూ. కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.